నేల యూట్యూబ్ మిత్రులందరూ నమస్తే అండి ప్రజెంట్ చాలా వ్యవసాయం చేయాలని ప్రతి ఒక్కళ్ళు మన ఇండియాలో ఎక్కువ శాతం సెవెంటీ పర్సెంట్ జీవనాధారం వ్యవసాయం ఈ వ్యవసాయాలు వచ్చేవరకు ఎక్కువ మనకు సౌత్ ఇండియన్స్ ఎక్కువ పండించే పంట ఆహార పంట ఏదైనా ఉంటే వరి ఈ వరి పంటలు ఏమైందంటే ప్రజెంట్ ఉన్న పాత కాలానికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఎడ్లతో దున్నే వాళ్ళు ఇప్పుడు ట్రాక్టర్లతో తింటున్నారు అరే వరి కోసే వాళ్ళు మనుషులతో కోసే వాళ్ళు ఇప్పుడు ఆరు కోస్తున్నారు బట్ నాటేయడం మాత్రం మనుషులతో నాటేసే వాళ్ళు ఇప్పుడు కూడా అదే నాటు మనుషులతో నాటేస్తూ ఉన్నారు బట్ కొంతమంది ఏంటంటే ఈ నాటేశం మిషన్లు వచ్చినాయి వెదజాల పద్ధతి వచ్చినాయి బ్రాడ్కాస్టింగ్ చాలా రకాలు వచ్చినాయి బట్ ఏంటంటే ఈ అవన్నీ కూడా సక్సెస్ చేసే ఒప్పుకుంటే మన మే నాటేశం మిషన్కి వచ్చే వరకు ఏంటంటే చాలామంది భయపడుతున్నారు అంటే సక్సెసా లేదా కాదా లేదో ఎవరన్నా చూస్తే మీరు చెప్తాను వేరే సక్సెస్ఓ కాదని డౌట్ పడుతున్నారు డాడిపేట మండలం మర్లపల్లి గ్రామం దేవేందర్ గారు అక్కడి నుంచి మన వరంగల్కి వచ్చి యూట్యూబ్ లో వీడియో చూసి మిషన్ తెచ్చుకున్నారు తెచ్చిన కొత్తలో కూడా చాలా మంది అతను కూడా ఈ మిషన్ ఏంది సక్సెస్ అని భయపడ్డాడట వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళ డాడీ కూడా భయపడ్డట సరే అప్పుడున్న సిచువేషన్ లో ఎందుకు తీసుకొచ్చాడు ఎందుకు దాంట్లో మిషన్ నాటేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ ఏంది ఈ పంటలనే ఉన్నాం అతని దగ్గర ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాం అతను ఎక్స్పీరియన్స్ ఉంది అతని మాటల్లోనే విందాం నమస్తే నమస్తే సార్ తమ్ముడు ఇప్పుడు అప్పుడు మీరు నాటేషన్ మిషన్ తీసుకున్నారు కదా అసలు లాస్ట్ ఇయర్ కు ఎందుకు తీసుకోవాలనిపించింది ఫస్ట్ అసలు ఈ కూలీలు బాధ పడలాకే నారేత మిషన్ తీసుకోవాలనుకున్నాం సార్ ఓకే కూలీలు ఒక ఎకరం వేయాలంటే నాలుగున్నర నుండి ఐదు వేలు వరకు తీసుకుంటున్నారు లాస్ట్ ఇయర్ అసలు కూలీలు దొరకలేదు సార్ కనీసం ఒక ఐదు బ్యాచ్లు చుట్టూ తిరిగాము తిరిగినా గానీ మాకు మనుషులు ఓకే సరే అని చెప్పి ఒక బ్యాచ్ కి డబ్బులు కట్టినా గానీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారా గానీ రాలా ఒకవేళ వచ్చినా గాని ముప్పై రోజులకి వేయాల్సిన నుంచి అరవై రోజులకి వచ్చింది వచ్చినారు అంత పట్టింది వేసింది వేసినట్టు మళ్ళీ చనిపోయింది వీళ్ళతో యాగలాగా కనీసం డబ్బులు తీసుకున్న కాడికి టైం పని జరిగితే ఓకే పని జరగట్లా టైం ఎంత అయిపోతుంది రావట్లన్నారు ఇంకా ఏదైనా ఎట్టయినా కానీ అని చెప్పి యూట్యూబ్ లో చూసి ర్యాలీ నారాషన్ చూసి తీసుకోవాలనుకుని చెప్పి వచ్చి తీసుకున్నా సార్ తీసుకున్నప్పుడు కొంచెం కొంతమంది మీరు బయట ఉంటారు అంటే మా పొలాలకు సెట్ అవుతా ఉంటాయి మీకు మాకు మోకాల వరకు ఉంటది అక్కడక్కడ కొన్ని దగ్గరలో మాత్రమే మూలైనా ఒకరా దిగబడతాయి దిగబడిన ప్రాబ్లం లేదు సార్ ట్రాక్టర్ దిగబడే కార్డు కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది అలాంటి నడిచలేదు ఎట్లా వేసిన తర్వాత వేసిన వారికి నీట్ గా జరిగింది సార్ ట్రాక్టర్ పాన్ కార్డు కూడా నీట్ గా వేసింది దిగబొట్ట పొలము ఇసుక పొలము గిట్టి నేల అని ప్రాబ్లమే లేదు ఎటువంటి నేలైనా సరే ఓకే oh. దాని వల్ల అయితే భయపడిన అవసరం లేదు ఫస్ట్ భయపడరు ఫస్ట్ లో అందరూ భయపెట్టారు సార్ అందరూ నాకే ఎందుకు తెచ్చినప్ప అనిపించింది ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు భయంతోనే తెచ్చుకున్నాను కానీ ట్రై చేసినాక ఇప్పుడు అందరూ కలిసి ఫస్ట్ లో అదే చిన్న నారుగా ఉంది ఏం వస్తుంది ఏంది అని చెప్పి అందరూ భయపెట్టారు అందరూ తిట్టారు తర్వాత తర్వాత ఇప్పుడు అది ఎదిగి ఒక నెల రోజుల తర్వాత వచ్చి అందరూ వచ్చి చూసి మాకేండి మాకేండి అని చెప్పి ఇప్పుడు నెక్స్ట్ సీజన్ కి అని చెప్పి చెప్తున్నాం సార్ ఇప్పుడు అందరూ దీన్ని ఇష్టపడుతున్నారు దీని వల్ల వేసుకోవాలనుకుంటున్నారు ఈ నార్యత వాళ్ళు ఏంటంటే వాళ్ళు వచ్చి డబ్బులు తీసుకుని వేసుకున్నా గానీ ఆ చుట్లు మాత్రమే నీట్ గా వేస్తున్నారు మధ్యలో మాత్రం మనం చూసేదానికి దగ్గరలో గెట్లు కాడు మాత్రం బాగా వేస్తున్నారు మధ్యలో పోయే కొన్ని దూరం దూరం పెట్టేస్తున్నారు వడ్లు అవ్వట్లేదు టైం కూడా వయలు వస్తారు ఇలా వస్తారు దీని వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు సార్ చుట్టూలు అట్ట అట్టయితే ఉంటది నడికే మీద కూడా అట్ట అదే విధంగా ఉంటది ఓకే దీంట్లో మనం మార్చి చేద్దాం దూరం దూరం వేద్దాం ప్రాబ్లం ఏ ఉండదు ఎక్కడ చూసినా ఒకే అత ఉంటది ఓకే ఇది నాటేషన్ మిషన్ ఇప్పుడు నర్సరీ వర్షన్ డిఫరెంట్ కదా మీకు ఇంత ఐడియా ఉందా దీని ఏమన్నా మీకు ఇంత వరకు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా దీని మీద ఏమి లేదు ఇంత ముందు అంటే ఏమీ లేదు సార్ నాకే మిషన్ వాళ్ళు సారాలు వచ్చి ట్రైల్ చూపించి ఎట్లా చేయాలి ఏంది అని చెప్పి మొత్తం ఓలే దగ్గరుండి అన్ని చేయించారు నర్సరీ వర్షన్ విధానం కూడా మొత్తం వాళ్ళే వచ్చారు యా తప్పుడు కూడా వాళ్ళే వచ్చారు వాళ్ళే వచ్చి మొత్తం రెడీ చేసి చూపించి డౌట్లు అన్ని క్లియర్ చేసి మా దగ్గర వేయించి పని నేర్పించి ఆ తర్వాత పోయారు ఓకే ఓకే తర్వాత మీకు ఇబ్బంది ఏమి అనిపించలేదు ఏ ఇబ్బంది ఏమైనా అనిపించలేదు ప్రతి రోజు వాళ్ళు ఫోన్ చేసి మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు మీరు మొత్తం ముప్పై ఎకరాల వరకు ముప్పై ఎకరాలు ఎన్ని ఎన్ని రోజులు పట్టింది ముప్పై ఎకరాలకి రోజుకి మూడున్నర నాలుగు ఎకరాల మంది ఉండదు మిషన్ తో వేసినప్పుడు మీరు మిషన్ తో వేసేదానికంటే ఇద్దరు వేసేదానికి ఇద్దరుంటే వేసే ఒడికి ఒకర కాలు నొప్పులు అయ్యి అట్లా ఉన్నా ఇంకో చేసుకోవచ్చు ఒక ఇద్దరు నాది తెచ్చుకోవడానికి సరిపోతారు నలుగురు ఉంటే నాలుగు అదే చేసి తెచ్చుకున్నందు వాళ్ళ మాత్రం చాలా యూజ్ అయింది సార్ నాకు ఒక్క కారులోనే దాంట్లో సగం డబ్బులు వచ్చేసింది దాని డబ్బులు సగం డబ్బు ఎకరాలకు మీకు ముందర నాలుగు లక్ష చేసి లక్షన్నర వరకు పెట్టేవాళ్ళు దీనికి ముప్పై ఎకరాలకు లక్షన్నర అయ్యింది కదా ఇప్పుడు ఎంత ఎంత పెట్రోల్ ఖర్చు వచ్చినది మీరు ఇప్పుడు ముప్పై ఎకరాలంటే ఒక యాభై లీటర్లు ఎక్కడాక రెండు లీటర్లు వేసుకున్నా యాభైల అరవై లీటర్లు వరకు సరిపోతుంది సార్ వేలు పెట్రోల్ ఒక రెండు వందలు మూడు వందల పెట్రోల్ తే సరిపోతుంది మొత్తం పెట్రోల్ సీజన్ పెట్టు వచ్చింది ఇప్పుడు మీకు మనుషులతోనే వేసినప్పుడు ఎన్ని బస్తాలు అయ్యేది కిలో ఇప్పుడు ఎన్ని బస్తాలు అవుతా ఉన్నాయి మనుషులతో వేసినప్పుడు ముప్పై ఐదు నుండి నలభై వరకు బస్తాలే వేస్తా ఇప్పుడు మిషన్ వేస్తా ఉంటాయి మిషన్ ఐదు బస్తాలు ఈజీగా రెండు మూడు బస్తాలు ఎక్కువ బస్ కొంత మనకి ఏంటంటే గట్ల వెంబడి మిషన్ వేస్తుందా లేదా ఉంటుంది కదా మీ గట్ల వెంబడి ఎంత వరకు వేసిన ఎంత దూరం వరకు వేసినది గట్లు అమ్మడంటే ఒక ఒక అడుగు మాత్రం వదిలేస్తారు సైడ్ యాంగ్ వస్తుంది కాబట్టి ఒక అడుగు వరకు పోతే అది చిన్న గట్ల వారకల్ వేసేసుకోవచ్చు మీకు ముప్పై ఎకరాలు కదా చాలా మంది అంటే మిషన్ కొనాలంటే దానికి నర్సరీ పోయాల చాలా రిస్క్ అంటున్నారు కదా మీరు ముప్పై వేయడానికి పోయే నర్సరీ పోయడానికి ఎంత కష్టపడ్డరు కష్టం అనిపించిందా అది ఎంత మంది పట్టినారు ఎక్కువ కష్టమే అవదా సార్ ఇప్పుడు మేమైతే ఒక ఐదు మందిని పిలిచాం సార్ ఐదు మంది మూడు రోజులు మూడు రోజులు లెక్కన పోస్తాం ఎకరాకి మనుషులతో వేస్తే ఎకరాకి ఒక బస్తా లెక్కన ఒడ్లు పోసుకోవాల్సి వస్తుంది ఇరవై ఐదు కేజీలు ఒక బస్తా లెక్కన లేదంటే ముప్పై ముప్పై కేజీలైనా ఒక బస్తా లెక్కన ఒడ్లు చల్లుకోవాల్సి వస్తుంది దీనికి అదే ఇరవై ఐదు కేజీల బస్తాతో రెండు ఎకరాలు వేసుకోవచ్చు రెండు ఎకరాల పొలాన్ని ఆ ఇరవై ఐదు కేజీల బస్తా వేసుకోవచ్చు ఓకే మిషన్తో నాటేయడం వల్ల ఇంకా యూజ్ ఏంటి పురుగు మందుల ఖర్చు ఏమో తగ్గినదా మీకు పురుగు మందులు మామూలుగానే కొట్టాం సార్ మేము అంటే మనుషులతో ఏమైనా తగ్గించినారా ఏమన్నా అంతే ఉందా అంత కొట్ట మనుషులు అంత కొట్టబలేదు కానీ దీనికి సాల్లు ఉంటాయి కాబట్టి గాలి ఫ్రీగా ఆడుతుంది పురుగు మందులో కూడా తగ్గుతల తగ్గుతల పురుగు తగ్గుతల చూసిన ఒక కోట రెండు కోటలో తక్కువ జనరల్ ఇంకోటి జనరల్ గా ఇస్తా ఉంటే చిన్న చిన్న వర్షాలు అప్పుడప్పుడు ఫ్లవర్స్ వచ్చి మీకు బాగా వర్షాలు వస్తా ఉన్నాయి కదా నాటేసినప్పుడు వర్షాల డామేజ్ అయినా రెండో రోజు పొలం మీద నీళ్ళు కానీ తీసేసామంటే ఏమీ ప్రాబ్లం ఒరే అయినాక కూడా అడ్డం పడే అవకాశాలు ఎంత వరకు ఉంది మనుషులు దానికి పోల్చుకుంటే దీనికైనా ఏం అడ్డం బాగా నెట్గానే ఉంటాయి ఇబ్బంది అనుకుంటారు నార్బోయడం చాలా ఈజీ మనం జనరల్గా ఇప్పుడు జనరల్ గా మనం చల్లినప్పుడు ఎందుకంటే కూలీల పద్ధతిలో జరిగిన చల్లినప్పుడు ఒక రెండు గంటల చల్లితే అయిపోద్ది అనే మైండ్ సెట్లో ఉంటాం దానికి ఒక పది ఎకరాల నాట వేయాలంటే మళ్ళీ ఒక నలభై కూలలు పెట్టి తారి ఉంటాం అక్కడ పీకేవాల్సిన కూళ్లను ఇక్కడ పోయడాన్ని పెట్టుకోండి ముందు పెట్టుకుంటే అక్కడ వీళ్ళ ఈ ఈ పద్దలో పీకాల్సిన అవసరం లేదు కాబట్టి అక్కడ కూలలో సాయం కూలు పెట్టుకున్నా ఇక్కడ పోయడం జరుగుతుంది నేను అనేది ఏంటంటే ఇప్పుడున్న సిచువేషన్ చేసే వాళ్ళంతా నలభై నలభై సంవత్సరాల ఏజ్ వాళ్ళు వేస్తా ఉన్నారు ఇంకొక రెండు ఏళ్ళు అయితే అంటే వాళ్ళు కూడా ఇయ్యరు ఈ బీహార్ కూలీలైనా వీళ్ళైనా వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు మొన్న మూడు వేల రూపాయలు అట్లా తీసుకుని వేసేవాళ్ళు ఇప్పుడు వచ్చేసి నలభై ఐదు వందల ఐదు వేలు నడుస్తుంది ఆరు వేలు కూడా నడుస్తుంది కొన్ని వేలు ఇంకొక రెండు సంవత్సరాలు అయితే వీళ్ళు ఆరు కాక ఏడు ఎనిమిది వేలు కూడా వేస్తూ ఉంటారు కాబట్టి బీహార్ మీద ఆలపడ్డా ఇవన్నీ ఆలపడ్డా కూడా రేట్లు పెరుగుతూ ఉంటాయి ఎందుకంటే కూడా ఒకసారి గ్రహించండి వడ్ల రేటు మనకు సంవత్సరానికి వంద రూపాయలు కూడా రెండు వందలు కూడా పెంచ రేట్లు పెరిగాయి కానీ ఈ కూలీలు ఆరోపడం వల్ల వీళ్ళు కూలీలు సరైన టైం దొరకక మనకు అనుకున్న టైం వేయక దిగుబడి తగ్గుతుంది ప్లస్ అలా రేట్లు కూడా పెరుగుతూ ఉంటాయి వీటికి సొల్యూషన్ ఏంటంటే మీకు మిషన్ నాట అనేది ఇంపార్టెంట్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ దగ్గరికి వచ్చి నమ్మకపోతే చూడండి చూసిన తర్వాత వాళ్ళ అనుభవం ఉన్న తర్వాత చూసిన తర్వాత వాళ్ళ పొట్ట పొలాలు చూసిన తర్వాతనే నమ్మ నాటేసే మిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి మీకు తీసుకున్నప్పుడు ఇక్కడ దగ్గరలో షోరూమ్ అంటే నడుపేటలో ఉన్నది మీకు అక్కడి నుంచి కదా షోరూమ్ సర్వీస్ కూడా ఇస్తూ ఉంటారు అక్కడి నుంచి వస్తూ ఉంటారు కదా ఇంత దూరం ఉన్నదా సర్వీస్ ఇస్తా అని చాలా మంది కూడా మమ్మల్ని ఏంటంటే కొంతమంది కొనాలలో ఉన్న కూడా షోరూమ్ ఎక్కడో గన్పూర్ వరంగల్ హైదరాబాద్లో ఉంటుంది కదా సర్వీస్ ఇస్తారా లేదా అని అనుకుంటా ఉన్నారు కదా మీకు ఎట్లా సర్వీస్ ఇచ్చినారు అక్కడి నుంచి వచ్చి కూడా వెంటనే ప్రతిరోజు ఓల్డేజ్ ఫోన్ చేసి ఎలా ఉంది ఏంది అని అడిగారు సార్ మనం ఏ ప్రాబ్లం వచ్చినా చెప్పినామంటే రెండో రోజు అంతా వచ్చేసేది వచ్చి చేసే సర్వీస్ కానీ ఇంజనీర్ సర్వీస్ మొత్తం ఓల్డేజ్ చేసేది దాంట్లో మనకి ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం రావాలన్నా ఏమి ఏమైతే పెద్ద పెద్ద ప్రాబ్లం ఏమి రావ సార్ ఆ పొల్లె రాళ్ళు తగిలి పోతే పోవచ్చు వాటిని మనమేం మార్చుకునేవచ్చు ముప్పై ప్రాబ్లం ఓకే అండి ఇట్లా ఆలోచించండి మీరు ఎక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎంత దూరం ఉన్నా కూడా మేము వచ్చి సర్వీస్ చేస్తా ఉంటాం మీకు దగ్గర షోరూమ్ దగ్గర ఉండాలా దూరం ఉండాలని చూడకండి ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు అయితే ఇప్పుడు మన ఒకప్పుడు హార్వెస్టర్ కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడో దగ్గర తెలంగాణ రాష్ట్రంలో కరీం ఉండే షోరూమ్లు మనకి ఎప్పుడైతే మిషన్లు ఎక్కువ హార్వెస్టర్స్ ఎక్కువ అవుతా ఉంటప్పుడు టౌన్ లోకి వచ్చినాయి తర్వాత చిన్న మండలాలకు వచ్చాయి ఇది కూడా ఏంటంటే నాటేశ్వర మిషన్లు ఎట్ ఏ టైం ఒకటేసారి సేల్స్ కరెక్ట్ గా ఉన్నప్పుడు అక్కడ కూడా షోరూమ్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు మీరు ఎందుకంటే వచ్చే వాళ్ళు ఫస్ట్ సేల్స్ అవుతా ఉంటే మెషిన్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటే మన మండల లెవెల్లో కూడా షోరూమ్స్ వస్తూ ఉంటాయి దానికి ఒక వన్ టూ ఇయర్స్ టైం పడుతూ ఉంటుంది బట్ ఏంటంటే కొత్తగా కాబట్టి మీకు వన్ టూ త్రీ ఇయర్స్ పెద్ద కొత్త కాబట్టి పెద్ద సమస్యలే దానికి మేము రిపేరింగ్లు కూడా పెద్ద రావు రెండు మూడు నెలల దాకా సో ఈ విధంగా దగ్గర దూరం అని చూడకండి మీరు వచ్చి సర్వీస్ వచ్చా చూడండి సర్వీస్ అయినా ఎక్కడ వచ్చినా చేస్తూ ఉంటాం మిషన్ నడపడం గురించి మిషన్ నడపడం నడపడం కూడా ఈ మొత్తం నేర్పిస్తూ ఉంటాం వచ్చి సక్సెస్ లేదా అని చూసిన తర్వాతనే మీరు వచ్చి ఇలాంటి రైతుల దగ్గరికి వచ్చి మిషన్ వచ్చి సూచిస్తున్న తర్వాతనే బుక్ చేసుకోండి ఎందుకంటే రాబే కాలానికి ఈ రోజు వడ్డానికంటే ఇంకా రేపు రేపు రేట్స్ స్ కూల రేట్స్ పెరుగుతూ ఉంటాయి అన్ని రేట్స్ పెరుగుతూ ఉంటాయి ఇవాళ వచ్చిన పని రేపు మంది వాళ్ళు పెరుగుతూ ఉంటారు వీళ్ళు వచ్చినట్టు ఎక్కడానికి సంవత్సరానికి వంద రెండు వందల రూపాయలు కూడా వడ్డ రేట్లు పెరగవు కానీ కూలీల రేట్లు పెరుగుతూ ఉంటాయి ఎందుకంటే వాళ్ళు పని పని వాళ్ళు తగ్గుతూ ఉన్నారు ఒకప్పుడు మన విలేజ్లలో వేసే వాళ్ళు రెండు మూడు వందల ఎకరాలు పొలం ఉంటే పని చేసే వాళ్ళు ఐదారు వందల మంది ఉండేవాళ్ళు ఇప్పుడు వీడు ఐదు వేల ఎకరాలు నాటేస్తూ ఉన్నారు బట్ చేసేవాళ్ళు యాభై మంది కూడా లేదు యాభై మంది కాస్త ఇంకా నలభై ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు వేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా ఇంక రెండు మూడు అయితే శాతగాకుండా అయినప్పుడు సిచ్యువేషన్ సిచ్యువేషన్ ఇంకా దారుణంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇలాంటి మిషన్లకు అలవాటు పడాల్సిన అవసరం ఉంటుంది ఏదైనా కూడా కొత్తలో వచ్చినప్పుడు ఎక్కడిస్తూ ఉంటారు కాబట్టి దీనిలో కొంచెం జాగ్రత్తగా నారోసరి పోసుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మీరు ఇలాంటి వీడియోలు కా మని కావాలంటే మా యూట్యూబ్లో ఛానల్లో ఓన్లీ నాటేశ్వర మిషన్లో రైతుల అనుభవాలు సంబంధించినవి ఇంకా చాలా ఉంటాయి ఇలానే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఇంకా ఈ వేరే వాళ్ళకు కూడా షేర్ చేసి చూడండి